తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి నియోజకవర్గం ధవలేశ్వరం మండలం ధవలేశ్వరం గ్రామంలో మార్చి 4, 2025 మంగళవారం నాడు ప్రపంచ లైన్మెన్ డే సందర్భంగా రాజమహేంద్రవరం ధవలేశ్వరం 33/11 kV విద్యుత్ ఉపకేంద్రం కరెంట్ ఆఫీస్లో సెక్షన్ ఏఈబి శ్రీనివాస్ జెసిఖాన్ లైన్మెన్ అవార్డుల భాగంగా డివిజన్ స్థాయిలో అవార్డు పొందిన సిహెచ్ దొరబాబుని ఘనంగా సన్మానించారు. వారితో పాటు సెక్షన్లో లైన్మెన్లు అయినటువంటి J Naresh, KS Rajakumar, CH Shankarrao, G Suribabu, K Satyanarayana, D Satyanarayana, BSc Bose, M Srinivasarao, BV Srinivasarao, G Chinni, CH Trinath, B Prakash మరియు లైన్ ఇన్స్పెక్టర్ ఐవివి సుబ్రహ్మణ్యం, వి చిన్నబాబులను ఘనంగా సన్మానించారు.